నమస్తే నాన్న అందరికీ. ఇప్పుడు అమ్మవారి పాట కనకదుర్గ నౌక సాగిపోతున్నది, దుర్గమ్మ నౌక సాగిపోతున్నది అన్న పాట పాడుకుందాం. చాలా బాగుంటుంది ఈ పాట, చాలా అద్భుతంగా ఉంటుంది. విశ్వశ్రీ అనంత శక్తియే నమః, విశ్వశ్రీ గురు అనుగ్రహ శక్తియే నమః, విశ్వశ్రీ పంచమహా అద్భుత ప్రాణశక్తియే నమః, విశ్వశ్రీ జలతత్వ శక్తియే నమః. జలతత్వ శక్తియే నమః అంటే జలతత్వ శక్తికి ఎంత ఇది ఉందో తెలుసు కదా మనకి. ఒక్క క్షణంలో మాయమైపోతాం జలతత్వం తలుసుకుంటే. మనం జలతత్వ శక్తియే అన నమః అనే మంత్రాన్ని మనం అనుకుంటే కనుక ఆ నామాన్ని చాలా అద్భుతంగా ఉంటుంది మనకి, చాలా మంచి జరుగుతుంటుంది. ఎటు వెళ్ళినా కూడా మంచిగా ఉంటుంది. నీరుని ప్రేమించండి అందరూ కూడా, నీటిని వేస్ట్ చేయొద్దు. జలతత్వాన్ని ప్రేమిద్దాము, గుర్తించండి, ప్రకృతిని ప్రేమించండి. చాలా అద్భుతంగా ఉంటుంది నాన్న మన జీవితాలు. మా గురువుగారు మాకు చెప్పారు, నేను మీతో చెప్తున్నాను. నా పిల్లలందరూ కూడా బాగుండాలి కదా, అంతా చక్క పెద్దోళ్ళు కానీ చిన్నోళ్ళు కానీ అందరూ, నాకన్నా పెద్దోళ్ళు చిన్నోళ్ళు అందరూ, తమ్ముళ్ళు అన్నయ్యలు అందరూ బాగుండాలి. చాలా చాలా అద్భుతాలుగా ఉండాలి మీ జీవితాలు. జలతత్వాన్ని ప్రేమించదాం, చాలా మంచి జరిగిద్ది మనకి. ఇప్పుడు పాట పాడుకుందాం నాన్న. గురువుగారి పాద పద్మాలకు నమస్సుమాంజలి. కనకదుర్గ నౌక సాగిపోతున్నది, దుర్గమ్మ నౌక సాగిపోతున్నది, కనకదుర్గ నౌక సాగిపోతున్నది, దుర్గమ్మ నౌక సాగిపోతున్నది. నామమ్ము బలికితే నావ సాగిపోతుంది, శరణమ్ము వేడితే దీక్ష సాగిపోతుంది. నామమ్ము బలికితే నావ సాగిపోతుంది, శరణమ్ము వేడితే దీక్ష సాగిపోతుంది. శరణం శరణం దుర్గమ్మ తల్లి శరణం దుర్గమ్మ, శరణం శరణం దుర్గమ్మ తల్లి శరణం దుర్గమ్మ. కనకదుర్గ నౌక సాగిపోతున్నది, దుర్గమ్మ నౌక సాగిపోతున్నది. అందులో చుక్కాని శ్రీ కనక దుర్గ, అందులో చుక్కాని శ్రీ అన్నపూర్ణ, అందులో చుక్కాని శ్రీ కనక దుర్గ, అందులో చుక్కాని శ్రీ అన్నపూర్ణ. నామమ్ము బలికితే నావ సాగిపోతుంది, శరణమ్ము వేడితే దీక్ష సాగిపోతుంది. నామమ్ము బలికితే నావ సాగిపోతుంది, శరణమ్ము వేడితే దీక్ష సాగిపోతుంది. శరణం శరణం దుర్గమ్మ తల్లి శరణం దుర్గమ్మ, శరణం శరణం దుర్గమ్మ తల్లి శరణం దుర్గమ్మ. ఆ కనకదుర్గ నౌక సాగిపోతున్నది, దుర్గమ్మ నౌక సాగిపోతున్నది. అందులో చుక్కాని శ్రీకాళికాంబ, అందులో చుక్కాని శ్రీకల్పవల్లి, అందులో చుక్కాని శ్రీకాళికాంబ, అందులో చుక్కాని శ్రీకల్పవల్లి. నామంబు బలికితే నావ సాగిపోతుంది, శరణమ్ము వేడితే దీక్ష సాగిపోతుంది.
నామమ్ము బలికితే నావ సాగిపోతుంది, శరణమ్ము వేడితే దీక్ష సాగిపోతుంది. శరణం శరణం దుర్గమ్మ తల్లి శరణం దుర్గమ్మ, శరణం శరణం దుర్గమ్మ తల్లి శరణం దుర్గమ్మ. ఆ కనకదుర్గ నౌక సాగిపోతున్నది, దుర్గమ్మ నౌక సాగిపోతున్నది, కనకదుర్గ నౌక సాగిపోతున్నది, దుర్గమ్మ నౌక సాగిపోతున్నది. నామమ్ము బలికితే నావ సాగిపోతుంది, శరణమ్ము వేడితే దీక్ష సాగిపోతుంది. అందులో చొక్కాని శ్రీ మల్లికాంబ, అందులో చొక్కాని శ్రీ శారదాంబ, అందులో చొక్కాని శ్రీ మల్లికాంబ, అందులో చొక్కాని శ్రీ శారదాంబ. నామమ్ము బలికితే నావ సాగిపోతుంది, శరణమ్ము వేడితే దీక్ష సాగిపోతుంది, శరణమ్ము వేడితే దీక్ష సాగిపోతుంది. శరణం శరణం దుర్గమ్మ తల్లి శరణం దుర్గమ్మ, శరణం శరణం దుర్గమ్మ తల్లి శరణం దుర్గమ్మ. ఆ కనకదుర్గ నౌక సాగిపోతున్నది, దుర్గమ్మ నౌక సాగిపోతున్నది. నామమ్ము బలికితే నావ సాగిపోతుంది, శరణమ్ము వేడితే దీక్ష సాగిపోతుంది. శరణం శరణం దుర్గమ్మ తల్లి శరణం దుర్గమ్మ, శరణం శరణం దుర్గమ్మ తల్లి శరణం దుర్గమ్మ. తెడ్డేసే పని లేదు, తెరసాప పని లేదు, డబ్బిచ్చి ఈ నావ మీరెక్కలేరు. తెడ్డేసే పని లేదు, తెరసాప పని లేదు, డబ్బిచ్చి ఈ నావ మీరెక్కలేరు. నామమ్ము బలికితే నావ సాగిపోతుంది, శరణమ్ము వేడితే దీక్ష సాగిపోతుంది. నామమ్ము బలికితే నావ సాగిపోతుంది, శరణమ్ము వేడితే దీక్ష సాగిపోతుంది. శరణం శరణం దుర్గమ్మ తల్లి శరణం దుర్గమ్మ, శరణం శరణం దుర్గమ్మ తల్లి శరణం దుర్గమ్మ. కనకదుర్గ నౌక సాగిపోతున్నది, దుర్గమ్మ నౌక సాగిపోతున్నది. నామమ్ము బలికితే నావ సాగిపోతుంది, శరణమ్ము వేడితే దీక్ష సాగిపోతుంది. జై జై దుర్గా మంగళ గౌరీ జై అదుర్గా జై. సబ్స్క్రైబ్ చేయండి, అమ్మకి లైక్ చేయండి. బాయ్ నాన్న అందరికీ.